Darsi రూరల్లోని పలు గ్రామాలలో వైసీపీ అభ్యర్థి buchepalli sivaprasad reddy మండుటెండను సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని, నవరత్నాల పథకాల ద్వారా రాష్ట్రంలోని పేదలందరికీ మంచి జరిగిందన్నారు. చంద్రబాబు మాటల వారికే పరిమితమని, నేను లోకల్ గా అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిని, బయట నుండి వచ్చిన లోకల్ ఎలా అవుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రేమతో ఇక్కడ వచ్చేసిన జగన్ అభిమానులందరికీ, రాజశేఖర అభిమానులందరికీ, buchepalli అభిమానులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. మన ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో, నాన్నగారు buchepalli subbareddy గారి దీవెనలతో, రాజశేఖర్ గారి దీవెనలతో మళ్ళా మరొకసారి ఈ నియోజకవర్గాన్ని పోటీ చేసే భాగ్యం కల్పించిన అందరికీ, ఈ రోజు ఈ కార్యక్రమం వచ్చేసిన కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ మరీ మరీ నమస్కారాలు. buchepalli కుటుంబాన్ని గత 20 సంవత్సరాల నుంచి ప్రేమిస్తూ ఆప్యాయంగా చూసుకుంటూ ఈ గ్రామం ఎప్పుడు వచ్చినా కూడా మాకు మంచి మంచి సపోర్ట్ ఇస్తూ మా buchepalli sivaprasad reddy మళ్ళా మా కోసం వచ్చాడని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా పూల వర్షం కురిపించుకుంటూ, మంగళ హారతులు కురిపించుకుంటూ చూస్తూ ప్రతి మహిళ కూడా మాతో అండగా ఉన్నందుకు నిజంగా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం, బీసీ సోదరుల కోసం, ఎస్సీ సోదరులందరి కోసం, ఎస్టీ సోదరులందరి కోసం, మైనార్టీల కోసం, ముఖ్యంగా రైతుల కోసం అండగా ఉన్న ఒకే ఒక ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. నాయకుడు అంటే ఎలా ఉండాలంటే, ఆ రోజు రాజశేఖర్ గారు ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా, మడం తిప్పకుండా ఇచ్చిన హామీలను నెరవేరిసి మళ్ళా జగన్ వచ్చిన తర్వాత నవరత్న పథకాల ద్వారా పేదవాళ్ళందరికీ దగ్గరయ్యి ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ 100కి 100% హామీలు నెరవేర్చిన దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఒకే ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. జగన్ మొదటి నుంచి ఒకటే చెప్తాడు, నేను ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పథకానికి పేదవారికి అందుంటే మళ్ళా నన్ను ఆశీర్వదించండి, మళ్ళా సీఎం కుర్చీలో కూర్చోబెట్టమని చెప్పేసి జగన్మోహన్ గారు కోరుకుంటున్నారు. అదేవిధంగా మన ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు, ముఖ్యంగా అమ్మఒడి గాని, చేయూత గాని, ఆసరా పథకాలు గత ప్రభుత్వంలో ఎవరు చేయని విధంగా అమ్మఒడి పథకం ప్రవేశపెట్టి ప్రతి అక్కా చెల్లెల అకౌంట్ లో 15,000 రూపాయలు వేసిన మహానుభావుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా కొత్త మేనిఫెస్టోలో 17,000 రూపాయలు రైతు భరోసా, అంతకుముందు 13,500 ఉంటే జగన్ మళ్ళా కొత్త మేనిఫెస్టోలో 17,000 16,000 రూపాయలు చేస్తున్నారు. ఈ పథకాలన్నీ పేదవాళ్ళ కోసం, బడుగు వర్గాలందరి కోసం, ఎస్సీల కోసం, బీసీల కోసం, రైతుల కోసం ఉపయోగపడే పథకాలు. మీరెవరు గమనించండి, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు పరిపాలనలో 2014లో ఎన్నో హామీలు ఇచ్చారు, 600 పైన హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఒక్కరు కూడా నెరవేర్చలా. మళ్ళా ఎలక్షన్ వచ్చాయని చెప్పేసి ఎన్నో కలబోలు మాటలు చెప్పేసి ఎన్నో హామీలు ఇస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు నమ్మే పరిస్థితే లేదు.
ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి, నికాసు రాజకీయం చేసే వ్యక్తి, దమ్ము ధైర్యం సత్తా ఉన్న వ్యక్తి, ఒకసారి మాట ఇస్తే ఎన్ని ఆర్థిక ఇబ్బందులు జరిగినా పేదవాళ్ళ కోసం అండగా ఉండాలి, నా పేదవాళ్ళు బాగా చూసుకోవాలని చెప్పేసి ఈ హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ఉన్నారు. కాబట్టి మీ అందరూ గమనించండి, ఈ రాష్ట్రంలో పేదలకి పెత్తందారులు జరిగే యుద్ధంలో పేదలందరూ వైఎస్ జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ 95% పేదవాళ్ళే ఉన్నారు. ప్రతి పథకం కూడా పేదవాళ్ళకి ఇంటి దగ్గరికి వస్తుందంటే జగన్మోహన్ గారి పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా రైతులందరి కోసం ఆర్బీకే పెట్టేసి ఇప్పుడు ఎరువులు కావాలన్నా విత్తనాలు కావాలన్నా నేరుగా మీకు ఆర్బీకే అప్లై చేస్తే మీకు అన్ని విత్తనాలు ఎరువులు వచ్చాయి. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో అమూల్ డైరీ పెట్టిన తర్వాత, అంతకుముందు అమూల్ డైరీ రాకముందు పాల రేటు 40 రూపాయల నుంచి 50 రూపాయలు ఉండేది. కానీ అమూల్ డైరీ పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మహిళలందరూ పాలు పెట్టుకునే ప్రతి మహిళలు కూడా లీటర్కి 80 రూపాయలు వస్తున్నా కూడా జగన్మోహన్ గారు పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎన్ని పథకాలన్నీ పేదవాళ్ళకి వస్తున్నాయి కాబట్టి మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం కాబట్టి మీకు ఇచ్చిన పథకాలు కొనసాగిస్తాం కాబట్టి మీరందరూ కలిసిమెలిసి మే 13 జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ, నాకు ఒక ఓటు, మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఒక ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ, ఈ రోజు మిట్ట మధ్యాహ్నం కూడా లెక్క చేయకుండా జగన్ మీద ప్రేమతో, మా మీద ప్రేమతో కలిసి వచ్చిన మహిళా వాళ్ళందరికీ, అక్క చెల్లెళ్ళందరికీ కూడా, అన్నదమ్ములకి, రైతు సోదరులందరికీ మరీ మరీ నమస్కారం తెలియజేసుకుంటూ ఒకటే ఒక మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా, రాజశేఖర్ గారి కుటుంబం కూడా మొదటి నుంచి కూడా కులాలకి, మతాలకి, పార్టీకి అతీతంగా అన్ని సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి అందించినారు. కాబట్టి గమనించండి, ఈ ఊర్లో ఎన్ని పార్టీలున్నా ప్రతి పార్టీకి కూడా అన్ని పథకాలు వచ్చినాయి. మా పార్టీ అని ఎక్కడా లేదు, అన్ని పార్టీలకు ఇస్తున్నాం. కాబట్టి మీరందరూ గమనించి పెద్ద మనిషి చేసుకొని ప్రతి ఒక్కరూ జగన్మోహన్ గారిని ఆశీర్వదించే భాగంగా మీ అమూల్యమైన ఓటు నాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.